Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 31వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మీరేమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి. ఉద్యోగం చేస్తున్నా, పని చేస్తున్నా, చదువుతూ ఉన్న మనం లేదా ఏదో ఒక బాధ్యతను స్వీకరించిన మనం కొన్నిసార్లు మన చుట్టూ ఉండే వారి ఆలోచనల మేరకు పనిచేస్తూ ఉంటాం. వారిని సంతోషపరచాలని పనిచేస్తూ ఉంటాం. ఆ పని చేసే ముందు మనకి కావలసిన వాళ్ళని మనం సంతోషపెడుతున్నాం అనే ఆలోచనే ఉంటుంది. కానీ ఆ పని వల్ల దేవుడు ఎలా ఆలోచిస్తున్నారు, అది దేవుని చిత్తమేనా కాదా అనే విషయాన్ని మనం ఆలోచించకుండానే ముందడుగు వేస్తూ ఉంటాం. రాజైన హేరోదు తన స్థానము నిలుపుకోవాలి అంటే ప్రజలను సంతోషపెట్టాలి. వారికి ఏం కావాలి అని ఆశిస్తున్నారో అదే వారికి చేయాలి. అందుకే యూదులకు క్రీస్తు నామము అంటే నచ్చదు అని తెలిసి ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువు గురించి ప్రకటిస్తున్నారో వారిని హింసిస్తే, శిక్షిస్తే, వారిని బాధిస్తే యూదులు సంతోషపడతారని తెలుసుకున్నాడు. అందుకే దేవుని ప్రజలైన సేవకులైన కొందరిని బలాత్కారంగా పట్టుకొని చంపడం, వారిని చెరసాలలో వేయించడం వంటివి చేశాడు. అపోస్తుల కార్యగ్రంథము 12వ అధ్యాయం 1 నుండి 4 వచనాల్లో మనకి మాటలు కనిపిస్తాయి. అదేవిధంగా ఏ నేరము చేయనప్పటికీ కూడా కుట్రతో యూదులు పౌలుని బంధకములలో వేయించినప్పుడు అధికారులైన ఫెలిక్సు, ఫేస్తు కూడా పౌలుని బంధకములలో ఉంచే అంత నేరము ఏది కనిపించనప్పటికీ కూడా వారు యూదులచే మంచివారు అనిపించుకోవటం కోసం పౌలుని బంధకాల్లో వేయించారు. అపోస్తుల కార్యగ్రంథము 24వ అధ్యాయం 27వ వచనంలో ఉంటుంది. 2 సంవత్సరములైన తరువాత ఫెలిక్సుకు ప్రతిగా పోర్కియు ఫేస్తు వచ్చెను. అప్పుడు ఫెలిక్సు యూదుల చేత మంచివాడనిపించుకోవాలని కోరి పౌలును బంధకములలోనే విడిచిపెట్టిపోయెను. మరి ఈరోజు మనలో అనేక మంది కూడా ఇలానే చేస్తూ ఉన్నాం. ఇతరుల చేత మంచివారు అనిపించుకోవటం కోసం, ఇతరుల మెప్పు పొందుకోవటం కోసం, వాళ్ళ దగ్గర నుంచి మనకి ఘనత రావటం కోసం ఇదే విధంగా చాలాసార్లు మనం కూడా చేస్తూ ఉంటాం. లేదండి, ఇలాంటి పనులు నేను ఎప్పుడు చేయను, చేయలేదు అని మీరు ఆలోచించవచ్చు. ఒక్కసారి ప్రశాంతంగా మిమ్మల్ని మీరు పరీక్షించుకొని ఉంటే స్నేహితుల దగ్గర, బంధువుల దగ్గర, అధికారుల దగ్గర, మనల్ని ఇష్టపడే వారి దగ్గర లేదా మనం ఇష్టపడే వారి దగ్గర చాలాసార్లు తప్పనిసరిగా మనం ఇలా ప్రవర్తించే ఉంటాం.
దేవుని వాక్యం చెప్తుంది, వారు దేవుని మెప్పు కంటే మనుషుల మెప్పును ఎక్కువగా అపేక్షించిరి అని యోహాను సువార్త 12వ అధ్యాయం 43వ వచనంలో. ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకుని చూచున్నానా, దేవుని దయను సంపాదించుకుని చూచున్నానా? నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా? నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తు దాసుడును కాకపోవుదును అని గలతీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 10వ వచనంలో పౌలు గారు అంటారు. మనం మనుషులను సంతోషపెట్టాలని, వారి మెప్పును పొందాలని ఆశించినట్లయితే దేవుణ్ణి మనం సంతోషపెట్టలేం. అలాగే మనం మనుషుల మెప్పును ఆశించిన వారమవుతాం. కాబట్టి ప్రతి విషయమందు దేవుని సంతోషపరచునట్లుగా దేవుని చిత్తం ఎలా ఉందో పరీక్షించుకొని మనం ఏం చేసినా కూడా దేవుని మహిమ ఘనత కలుగునట్లు మనం ముందుకెళ్ళలేం. ఎందుకు అంటే మనల్ని మనం పరీక్షించుకోవట్లేదు. కానీ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, మీరేమి చేసినా సమస్తమును దేవుని మహిమ కొరకు చేయండి అని. ఎందుకు అలా చేస్తే ఆ మహిమ తిరిగి మళ్ళా రేపు మన జీవితాల్లో కనబడుతుంది. ఆ ఘనత దేవుడు తప్పకుండా మనకిస్తాడు. కాబట్టి మనం ఏం చేసినా కూడా దేవునికి మహిమ ఘనత కలుగునట్లుగా దేవుని చిత్తానుసారము అదే అని గ్రహించి అలా నడుచుకుంటా నేర్చుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు ఇచ్చిన మరొక నూతన దినానికి, మీరు జ్ఞాపకం చేసుకున్న విధానానికి వందనాలు. తండ్రి, మమ్మల్ని మా కుటుంబాలకు మరొక కృపనిచ్చారు, అందుని బట్టి మీకు వందనాలు. ఈ దినమంతా కూడా మీరు రెక్కల నీడలో మమ్మల్ని కాచి దాచి కాపాడి భద్రపరిచి క్షేమాన్నిచ్చి కృప చూపండి. మా పనుల్లో, ప్రయాణాల్లో, అన్ని విషయాల్లో తండ్రి మీ హస్తము మాకు తోడుగా ఉంచి నడిపించండి. మీ సన్నిధి మాకు తోడుగా ఉంచి నడిపించండి. దేవా, మేమేమి చేసినా నీ నామానికి మహిమకరంగా ఉండేలాగానే సహాయం చేయండి. మీకే కాదయ్యా, అది మా జీవితాలకు దీవెనకరంగా ఉండులాగన మేము ప్రతి అడుగు ఆచితూచి ముందుకు వేయగలిగిన కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. దేవా, ప్రతి కుటుంబాన్ని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. ప్రతి లోటును మీరు సరిచేసి నిలబెట్టండి. తెలిసి తెలియని దోషాలు, ఇంకా తెలిసి తెలియని తండ్రి అవిధేయతలు మాలో ఏమైనా ఉంటే దాన్ని పూర్తిగా విడిచిపెట్టుకుని మీకోసం సమస్తాన్ని ప్రభా ఇదిగో పెంటగా ఎంచుకున్న పౌలు గారి వలె మేము కూడా జీవించగలిగే కృప నాకు మాకందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.